గోధుమ పిండి బిస్కెట్లకు కావాల్సిన పదార్థాలు: గోధుమ పిండి 1 కేజీ, బెల్లం 3/4 కేజీ, బొంబాయి రవ్వ ఒక చిన్న కప్పు, ఇలాచీలు ఒక 10, డాల్డా 100 గ్రామ్స్. ఇప్పుడు బెల్లం ఒక గిన్నెలోకి తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టుకొని కరగబెట్టుకుందాం. మనకేం పాకు అవసరం లేదు, బెల్లం కరిగితే చాలు. మీరు బెల్లం ప్లేస్లో చక్కెర కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇలాచీలను చక్కెర వేసుకొని పొడి చేసుకొని వద్దాం. అట్లాగే డాల్డా కూడా వేడి చేసుకుందాం, కరగబెట్టుకుందాం. చూడండి, గోధుమ పిండిలోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని అలాగే బొంబాయి రవ్వ కూడా వేసేసుకొని మిక్స్ చేసుకుందాం. అలాగే మనం ఇలాచీను చక్కెర వేసుకొని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు వేడి చేసుకున్న డాల్డాను ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా డాల్డా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి ఎలా ఉండాలో పిండి. ఇప్పుడు పాకం వేసుకొని కలుపుకుందాం. కొద్ది కొద్దిగా పాకం వేసుకొని మిక్స్ చేసుకుందాం. అట్లా స్ట్రైనర్తో వేసుకుంటే ఏదన్నా చెత్త ఉంటే బెల్లంలో అదంతా పోతుంది. చూడండి, ఈ విధంగా కలుపుకొని ప్లేట్ పెట్టుకొని 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. చూడండి, ఈ విధంగా చపాతీ పిండిలాగా తీసుకొని ముద్ద చపాతీ ఒత్తుకుంటాను అట్లా రుద్దుకుందాం. చూడండి, ఈ విధంగా చపాతీలాగా తిక్కుకోవాలి, ఈ మందం ఉండాలి. ఇప్పుడు చాక్తో కట్ చేసుకుందాం. షేప్ మన ఇష్టం, ఏ విధంగా అయినా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అన్నీ కట్ చేసుకోవాలి. షేప్ మనము ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఇట్లా ఇంత మందం ఉండాలి. ఇప్పుడు నూనె పెట్టుకొని చూడండి, స్టవ్ పైన పెనం పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాం కదండి, ఆయిల్ కాగింది. ఇప్పుడు ఇట్లా చేసుకున్న బిస్కెట్లన్నీ ఇందులో వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా బ్రౌన్ కలర్ గోల్డెన్ కలర్లో వచ్చినప్పుడు తీసేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. చూడండి, ఈ విధంగా బిస్కెట్లన్నీ రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. చూడండి, ఎంతో టేస్టీ గోధుమ పిండి బిస్కెట్లు రెడీ.